హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడే డ్యూటీ నుంచి వచ్చాను. బాగా ఫుల్ టైర్డ్ అండి ఈరోజు, బాగా అలసిపోయాను. ఇప్పుడు మనకి తిరుపతిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, తిరుమల శనివారాలు అంటాం కదా. సో ఇది రెండవ వారం. సో మా అన్నోళ్ళు ఈరోజు పెట్టేశారు దేవుడికి. మేము కూడా ఈరోజు పెట్టాలనుకున్నాం ఈ వారం, కానీ కుదరలేదు బిజీల వల్ల. నెక్స్ట్ వీక్ మూడో వారం మేము పెట్టాలనుకుంటున్నాము తిరుమల శనివారం వెంకటేశ్వర స్వామికి. సో ఈరోజు మా అన్నోళ్ళ ఇంట్లో మా పాపోళ్ళు అందరూ వెళ్ళారు, మా పాపాళ్ళు అందరూ వెళ్ళారు. మా అన్నోళ్ళు ఏమేమి ప్రసాదాలు చేశారో చూపిస్తాను మీకు, చూడండి. ఇది కొద్దిగా నాకు తెలుగులో రావండి, తమిళ్లో చెప్పేస్తా. ఇది పుల్యావార అంటారు, అంటే చింతపండు అన్నము. ఇది లెమన్ రైసు, ఇది ఏమంటారు పెరుగన్నము, ఇది పొంగలు, ఇది తలువు అంటాం మేము తమిళ్లో, వడ. ఇది ఏమంటారు దీన్ని, ఇన్నాదమ్మా ఇదే కసోత్ అంటాం తమిళ్లో, తెలుగులో ఏమంటారు మీరే చెప్పండి. సో నేను వచ్చే లోపలే, ఇకపోతే ఇది ఇప్పుడే వచ్చాను కదా, నా ఆకుకూర, ఇదేంటిది అరటికాయ వాయిక అంటాం మేము అన్నము. ఓకే అండి, మీరు కూడా ఈ తిరుమల శనివారాలు బాగా జరుపుకోండి. బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండం జరుగుతుంది, గరుడ సేవ ఉంది. మేము నెక్స్ట్ వారం పెడతాం దేవుడికి. ఓకే అండి, thank you, bye.